వైసీపీలో ఉన్న కీలక మహిళా నేతల్లో ఒకరు గోదావరి జిల్లాకు చెందిన వంగా గీత. ఎందుకంటే ఆమె ఆమె మీద ఎంతో నమ్మకంతో ఆమెను నమ్మి జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో పిఠాపురం నియోజకవర్గం నుంచి స్వయంగా సీట్ ఇచ్చారు. ఆయన వెళ్ళి ఆయన గెలిపించమని కోరారు. గెలిపిస్తే ఆమెకు మంత్రివర్గంలో స్థానం కూడా కల్పిస్తామని హామీ ఇచ్చారు. పైగా అంతకుముందు ఆమె ఎంపీగా పనిచేశారు, అంతకుముందు రాజ్యసభ సభ్యురాలుగా కూడా పనిచేశారు. చాలా సీనియారిటీ ఉన్న వ్యక్తి. ఎప్పుడైతే సీటు దక్కిందో కాకినాడ నుంచి పిఠాపురం మకాం మార్చారు. నేను పిఠాపురం వ్యక్తినే, మీ మీ మహిళనే అంటూ చెప్పుకొచ్చారు. కన్నీరు పెట్టు కన్నీరు పెట్టుకున్న సందర్భం కూడా ఉంది అప్పుడు ఎన్నికల సమయంలో, ఇలా అందరికీ తెలుసు. అయితే ఇప్పుడు ఆమె మీద వినిపిస్తున్న మాట ఒకటే, రాజకీయాల నుంచి తప్పుకోబోతున్నారా ఇంకా, అలాగే వైసీపీ కూడా ఆమెను పక్కన పెడుతుందా, ఈ చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి ఆమెపై సానుభూతి అయితే ఎక్కడికి పోలేదు పిఠాపురంలో. కాకపోతే ఇక పిఠాపురం నుంచి అయితే అవకాశం లేదు, ఆ నియోజకవర్గాన్ని ఇక Pawan కళ్యాణ్ గారే కొనసాగుతారు అనేది. కాకపోతే మహిళా నాయకురాలుగా ఒక మంచి పేరైంది, చాలా మంచి చేశారు, ఎక్కడ రిమార్కులు అయితే ఉండవు వంగాగీత గారికి. అయితే వైసీపీ నాయకుల మధ్య చోటు చేసుకున్న దూరం, ముఖ్యంగా పెండెం దొరబాబు పార్టీ మారడంతో పాటు వంగాగీత నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో సమయం కేటాయించిన కారణంగా గీతకు అక్కడ ప్రాధాన్యం అయితే తగ్గింది. ఆ ఇక ఈ విషయాన్ని పరిగణలో తీసుకున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ వంగా గీత గారికి పార్టీలో కూడా కాస్తంత ప్రాధాన్యత తగ్గించారు అదే వాదన అయితే వినిపిస్తోంది. అయితే దీనిపై అటు అధిష్టానం కానీ ఇటు వంగా గీత గారు నోరైతే మెదపట్లేదు. ఇవన్నీ సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు, ఇది ఎంతవరకు వాస్తవం నాకే తెలియదు. కానీ అంతర్గతంగా మాత్రం రాజకీయాల నుంచి ఇంకా ఆమె క్రమంగా తప్పుకుంటారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. వచ్చే ఎన్నికల నాటికి కేవలం మద్దతుగా మాత్రమే వ్యవహరిస్తారు అనేది. మరి ఇదే కనుక జరిగితే పిఠాపురంలో వైసీపీ దెబ్బ తగలడం ఖాయమనే చర్చ కూడా నడుస్తుంది. కాకపోతే ఇప్పుడు ఆ పోటీని తట్టుకొని అక్కడ నిలబడగలరా? పిఠాపురం నియోజకవర్గంలో Pawan మీద గెలవడం అంటే సాధ్యమా? లేదు వేరే స్థానం ఏమన్నా కోరుకుంటారా వేరే నియోజకవర్గం నుంచి? ఎందుకంటే ఎలాగా నియోజకవర్గాల విభజన జరుగుతుంది కాబట్టి వైసీపీ అలా ఏమన్నా అవకాశం ఇస్తారు. కాకపోతే సీనియర్ నాయకురాలు ఖచ్చితంగా వైసీపీకి అయితే అవసరం. తూర్పుగోదావరి జిల్లా రాజకీయాల్లో, అక్కడ కాకినాడ జిల్లా రాజకీయాల్లో అవసరం. పార్టీ అంత త్వరగా ఆమెను వదులుకోదు, ఆమె కూడా రాజకీయాలు వదిలి వెళతారు అనేది కూడా ఇదంతా ఏదో ఒక ఫేక్ ప్రచారం తప్ప వాస్తవం ఉండదు అనేది కొంతమంది అభిప్రాయం.